ఈరోజు నా చేతిలో ఎటువంటి పవర్ లేదు. ఎందుకంటే మీరు ఎన్ని మాట్లాడినా, మీరు ఏం చేసినా నేను చూస్తూ మౌనంగా ఉంటా. కేవలం మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి, మీ దగ్గర అధికారం ఉంది కాబట్టి మీరందరూ ఏకమై ఒకటైపోయి నా మీద కొన్ని కక్షలు కుట్రలు పెట్టుకుని రపరప నరుక్కుంటూ వస్తారు. ఎందుకు మీ దగ్గర అధికారం ఉంది కాబట్టి మీరు రపరప నరకడానికి మీకు టైం ఉంటుంది. బహుశా రేపటి రోజున ఇదే అధికారం మీరు కోల్పోయారనుకో, అప్పుడు నేను కూడా నాకు టైం వస్తుంది అప్పుడు ఆ రోజు నేను మిమ్మల్ని రపరప నరుక్కుంటూ పోతా. ఓకేనా? ఆ రోజు మీరు నన్ను నరికారు, ఈరోజు నేను మిమ్మల్ని నరుకుతున్నా. బాగా ఆలోచించండి. ఇక్కడ ఒకరినొకరు నరుక్కుంటూ పోయి కక్షలు పెంచుకోవడం తప్ప మన రాష్ట్రానికి వచ్చే ఉపయోగం అయితే ఏమీ లేదు. ఒక ఎగ్జాంపుల్ చూసుకోండి, పక్క రాష్ట్రంతో పోల్చుకుంటే మన రాష్ట్రం 70% వెనక్కి పడిపోయింది. 70% అభివృద్ధి లేదు, 70% వెనకబడటం, అభివృద్ధి లేదు. వీటి మీద దృష్టి పెట్టండి. పక్క రాష్ట్రానికి మన రాష్ట్రానికి ఎంత తేడా ఉంది. పక్క రాష్ట్రం 100% అభివృద్ధి చెంది ఆ రాష్ట్రానికి నెల నెల ఆదాయం వస్తుంది. మన రాష్ట్రం 70% వెనక్కిపోయి 70% అభివృద్ధి లేక ఆదాయం వచ్చే పాపాన పోవట్ల. వాటి మీద ఫోకస్ పెట్టి అందరూ కలిసి కేంద్రం మీద ఫైట్ చేసి మనకు రావాల్సిన నిధులు, మనకు రాష్ట్రానికి ఎంతైతే నిధులు రావాలో వాటిని తీసుకురావడానికి అన్ని పార్టీలు ఏకమై వాటి మీద ఫైట్ చేయండి. అలాంటి వాటి మీద స్పందించండి. ఒట్టొట్టి మీద వాటి మీద స్పందించి టైం వేస్ట్ చేసుకోవడం అవసరమా? వాడు ఇప్పుడు రపరప నరుగుతాడు, రేపు మనం నరుగుతాం. ఏమైంది? వాడి కుటుంబ సభ్యులు అల్లాడిపోతారు. వాడిని లేపేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులంతా అల్లాడిపోతారు, వాడి భార్య పిల్లలు అల్లాడిపోతారు, వాళ్ళ అమ్మ నాన్న అల్లాడిపోతారు. కన్నా పాపానికి నరకడం అనేది పెద్ద సమస్య కాదు, ఎవడైనా నరుకుతాడు. కొట్టడం కూడా పెద్ద సమస్య ఏం కాదు, ఒక నిమిషం పని. ఎన్నొద్దు, మన రాష్ట్రంలో అభివృద్ధి చేసుకోవాలి. అది ఏ పార్టీ అన్నా కానీ ఏ నాయకుడు అన్నా కానీ కేంద్రంతో ఫైట్ చేయండి రా బాబు. ఒట్టేటోడి మీద టైం వేస్ట్ చేసుకుని ఆ డైలాగులన్నీ కొట్టుకుంటా పోవడం ఎందుకు ఉపయోగం? ఆ రోజు అల్లు అర్జున్ గారికి అది సాధ్యమైంది ఆ డైలాగ్ చెప్పడం. ఎందుకంటే ఆయన వృత్తి అది, సినిమాలు చేసుకోవాలి, ఆయన బతుకు తెరువు. ఓకేనా? ఆయన ఏ డైలాగ్ చెప్పినా చెల్లుద్ది. అది మన చెల్లదు కదా ఆ డైలాగులు, మన వృత్తి అది కాదు. మన ఎక్కడికన్నా వస్తుంటే మన మొహం చూస్తాను కూడా అన్న వస్తాడా? పోనీ మన ఫోటోలు దిగడానికి ఎవరన్నా వస్తారా మనతో సెల్ఫీ దిగడానికి? అది అల్లు అర్జున్ గారికి సాధ్యమైంది. ఆయన ఫోటోలు దిగుతారు, ఆయన ఎక్కడికన్నా వచ్చినా ఆయన ఏ డైలాగ్ కొట్టినా వాడికి విజిల్ చేస్తారు, తొడలు కొడతారు, కాలర్లు ఎగరేస్తారు, మీసాలు తిప్పుతారు.
అవి మనకు సాధ్యం కాదు. మనకు సంబంధించిన విషయాలే కాదు, ఆ డైలాగులు మనకు సెట్ కావు. ప్రతి ఒక్కరూ ఆ రపరప అనే డైలాగుని తీసేసి మన రాష్ట్రం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తోడ్పడండి. ఈరోజు మన రాష్ట్రంలో మన కనీసం పక్క రాష్ట్రాలతో చూసుకుంటే పక్క రాష్ట్రాలు మనం పోతే నోట్లో పోస్తున్నారు వాళ్ళు. సిగ్గులేదరా మీ రాష్ట్రం నుంచి మా రాష్ట్రానికి ఉద్యోగం చేయడానికి వచ్చావు అని చెప్పి ఎగతాళి చేస్తున్నారు. అవసరమా? అలాంటి పరిస్థితి మనకి ఎందుకు రావాలి? మన రాష్ట్రంలో అన్నీ మనం ఏర్పాట్లు చేసుకుంటే పక్క రాష్ట్రాలు పోవాల్సినంత అవసరం మనకేంది? పక్క రాష్ట్రాలు పోయి కూలి నాలుగు పనులు చేసుకొని బతకాల్సినంత అవసరం ఏంది? మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటే అక్కడ చేసే కూలి పనులు కూడా మన రాష్ట్రంలో చేసుకోవచ్చు. ఏ రాష్ట్రంలో చూసినా, ఏ దేశంలో చూసినా మన ఇండియా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మన ఆ ఏపీ రాష్ట్ర ప్రజలే పక్క రాష్ట్రంలో పోయి ఎక్కువ మంది కూలి నాలుగు పనులు చేసుకుంటున్నారు. ఎందుకు? అదే పనులు మన రాష్ట్రంలో చేసుకోవచ్చు కదా. మన రాష్ట్రంలో చేయాలంటే మన రాష్ట్రంలో పెట్టుబడులు లేవు, అభివృద్ధి లేదు, ఒక పని దొరకదేడా, కూలి తక్కువ. ఇవన్నీ సమస్యలు చాలామంది ఎదుర్కొంటున్నారు. కూటమి ప్రభుత్వం కూడా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళేదో ప్రతిపక్ష పార్టీ ఏదో ఒక ర్యాలీ చేసుకుంటూ ఒక టీడీపీ పార్టీకి చెందిన కార్యకర్త, టీడీపీ పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్త ఆ ప్లకార్డు పట్టుకుని గంగమ్మ జాతరలో రపరప నరుక్కుంటా పోతా, కోటప్ప కొండకాడ నేను బలిస్తా, అవన్నీ వేస్ట్, అవన్నీ వేస్ట్. ఆ డైలాగులు మానేసి వాడెవడో వాడికి కూలినాలు ఇచ్చారో లేకపోతే వాడు అసలు ఎందుకు వచ్చాడో అది మనకు తెలియదు. వాడి పార్టీ మీద కూటమి మీద ఏమైనా వ్యతిరేకత వచ్చిందా వాడికి మనసులో సంవత్సరం తర్వాత వాడు ఎందుకు వచ్చాడు అనేది మనకైతే తెలియదు. కాబట్టి ఆ డైలాగులన్నీ పక్కన పెట్టండి. ప్రతిపక్షం మీద మీకు ఏమైనా కక్ష ఉంటే అది వ్యక్తిగతంగా తీర్చుకోండి, కక్ష తీర్చుకోండి. ఇలాంటి టైంలో ప్రతిపక్ష పార్టీని మీరు ఉపయోగించుకొని కేంద్రం మీద ఫైట్ చేయడానికి ఒక మంచి అవకాశం ఇది. ఎందుకు చేతులారా అవకాశం పోగొట్టుకుంటారు? వేస్ట్ దానికి వందల కోట్లు డబ్బు ఖర్చు పెట్టి అవసరమైన వాటికి డబ్బులు ఖర్చు పెట్టరు. బాగా ఆలోచించండి. నిన్న అది ఒకటి పెట్టారు వైజాగ్ దగ్గర యోగాని, 300 కోట్లు దానికి ఖర్చు పెట్టారు. 300 కోట్లు. అదే 300 కోట్లు మన రాష్ట్రం ఏదైనా అభివృద్ధి చేయొచ్చుగా, ఏదైనా కట్టచ్చు కదా. ఆలోచించండి. లేదా అదే 300 కంపెనీలు పెట్టి అదే 300 కోట్లతో డబ్బుతోటి మీరే ఒక కంపెనీ స్థాపించి అది ప్రభుత్వంతో గవర్నమెంట్ అనుసంధానంలో పెట్టచ్చు ఆ కంపెనీని. ఆ కంపెనీలో ఎంతమందికి ఉపాధి దొరికిద్ది ఆ లెక్కన? ఒక్క రోజు ఒక పూటకి 300 కోట్ల డబ్బు ఖర్చు పెట్టారు. మీరు 300 కోట్ల డబ్బు ఖర్చు పెట్టారు, అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఆ యోగా దగ్గర మహిళలు జెంట్స్ ఆ కూర్చోడానికి వేసిన మ్యాటులు వాటి కోసం వాళ్ళు జుట్లు పట్టుకొని ఒకరినొకరు ఎట్లా పడితే అటు కొట్టుకోవడం నెట్టుకోవడం జరుగుతుంది. ఆ యోగా డేనాది లేకపోతే కుస్తీలాట లేకపోతే ఏంది నాకైతే అర్థం కాలే. కుస్తీ పోటీ లాగా ఉంది అది చూస్తుంటే. కేవలం మ్యాట్ల కోసం కూడా ఆడ మినిమం కామన్ సెన్స్ లేకుండా తన్నుకోవడం జరిగింది.
నాకైతే ఆ వీడియో చూసినాక సిగ్గుగా నేను ఉన్నా. ఛీ, ఇది యోగా డేనా లేకపోతే ఇంకోటి కుస్తీలాట, లేదా కబడ్డీయా, లేదా డబ్ల్యూడబ్ల్యూ? ఏం జరుగుతుంది అసలు? 300 కోట్లు కేవలం ఒక్క పూటలో ఎంత వేస్ట్ 300 కోట్లు. మన రాష్ట్రంలో అదే 300 కోట్లు రావాలంటే ఎంత కష్టపడాలి? ప్రభుత్వానికి ఆదాయం 300 కోట్లు రావాలంటే ఎంత కష్టపడాలి? ఎన్ని రేట్లు పెంచాలి మళ్ళీ? కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. అప్పు మటుకి విపరీతంగా ఉంది. పక్క రాష్ట్రాలకు లేదా ఏదైనా బ్యాంకులకి ఎక్కడికైనా వెళ్తే ఒక్కడు కూడా అప్పు ఇచ్చే పాపాన పోవట్లే. అలా అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఒక రూపాయి వేస్ట్ ఖర్చు పెట్టకుండా 100% ఆ రూపాయి మీరు ఖర్చు పెడుతున్నప్పుడు ఆ రూపాయి అనేది 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఎందుకు వేస్ట్ ఖర్చులు పెట్టడం? చాలా జాగ్రత్తగా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకురావాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకున్నా. కూటమి ప్రభుత్వం మీకు తెలుసు, ఆల్రెడీ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, అంతకుముందు 5 సంవత్సరాలు అధికారులు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు అధికారులు ఉన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అనేది మీ అందరికీ తెలుసు. మన రాష్ట్రంలో బడ్జెట్ ఎంత ఉందో కూడా మీకు తెలుసు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఒక రూపాయి ఖర్చు పెడుతున్నప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. Thank you.